3వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన వాక్య భాగాన్ని బట్టి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకీ విషయం ఏంటి, ఇక్కడ ఏం రాయబడింది అనేది మొదటిసారి చూద్దాం. ఆ తర్వాత మనం వివరణలోకి వెళ్దాం. ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పదలుచుకున్నాను, గమనించండి. చదువుతున్నాను వాక్య భాగాన్ని. దేవుడైన యెహోవా, ఆదికాండం 3వ అధ్యాయం మొదటి వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగింది. ఇక్కడ గమనిస్తే సర్పం అనేది ఒక జంతువు ఉంది అక్కడ. అది తెలివైంది అని రాయబడింది మనకు బైబిల్లో. ఆ విధంగా చూస్తే ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని తెలివైన వ్యక్తులే ఆలోచిస్తారు అనేది మనము ఇక్కడ గ్రహించాల్సి ఉంది. ఇక ఈ విషయాన్ని ఆధారం చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే ఇక్కడ సర్పం కూడా తెలివైందై ఉంటుంది, అందుకే ఆలోచించగలుగుతోంది. ఇంకా వీళ్ళ ఆజ్ఞల్ని సైతం ఏంటి అన్నవి చూసింది, ఇంకా తెలుసుకునింది, ఇంకా చెప్పాలి అనేసి అంటే ప్రశ్నించగలిగింది. ఇక్కడ గమనించినట్టయితే దాన్ని బట్టే వాస్తవానికి హవ్వగారు కూడా చెవి ఒగ్గడం జరిగింది సర్పం యొక్క మాటలకు. తద్వారా ఆ యొక్క మాటల్ని వినడం జరిగింది. ఆ తర్వాత వాటికి లోబడ్డం జరిగింది. దేవుని ఆజ్ఞను సైతం అతిక్రమించడం జరిగింది. తద్వారా పాపిగా మారిపోవడం జరిగింది. ఇంకా చెప్పాలి అనేసి అంటే ఏదేను తోటలోంచి దేవుని చేత బయటికి తోసివేయబడింది. ఈ విధంగా మనం గమనించినట్టయితే తెలివైన వ్యక్తులు కదా అని ఎవరినైనా ఒకవేళ తెలివైన వాళ్ళు ఉంటారు, మనకు కూడా తెలిసిన వాళ్ళు. ఇక్కడ ఏదేను తోటలోనే సర్పం కూడా ఎలాగైతే ఉందో అలాగే క్రైస్తవ సంఘంలోనే ఈనాడు కూడా తెలివైన వ్యక్తులు ఉంటారు చాలామంది, చాలా బైబిల్ తెలిసిన వాళ్ళు ఉంటారు. అంత మాత్రం చేత వాళ్ళు ఏం చెప్పినా సరే అది నిజమే అని నమ్మేసి ముందుకు వెళ్ళినట్టయితే ఆనాడు సర్పం యొక్క మాటలు విని అవి నిజమని నమ్మి సర్పం ఎలాగైతే హవ్వగారు సర్పం చెప్పిన మాటలు నిజమని నమ్మి అది చెప్పిన ఆ సర్పం చెప్పిన క్రియ ఏదైతే ఉందో అది చేయగా ఎలాగైతే పాపిగా మారిందో, దేవుని దృష్టికి ఎలాగైతే అపరాధి అయ్యిందో, తద్వారా దేవుని చేత ఎలాగైతే బయటికి తోసివేయబడిందో అదే ఒక పరిస్థితి మనకు సైతం ఏర్పడే అవకాశం ఉంది. ఎప్పుడు అనేసి అంటే ఎవరినైనా సరే మనం జ్ఞానులుగా ఎంచి వాళ్ళని గౌరవించి వాళ్ళ మాటకు గుడ్డిగా చెవి ఒగ్గి వాళ్ళు చెప్పింది గుడ్డిగా చేసినప్పుడు మనకు కూడా ఇలాంటి పరిస్థితి సంభవించే అవకాశం ఉంది.